పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా పైకొచ్చినా అంటూ ఓవర్ నైట్ లో సోషల్ మీడియా స్టార్ అయిన మాజీ మంత్రి మల్లారెడ్డికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. దుండిగల్ పరిధిలో చెరువు శిఖం భూముల్లో మల్లారెడ్డి నిర్మించిన కాలేజీ నిర్మాణాలను అధికారులు ఇటీవలే కూల్చేశారు. ఇది మర్చిపోకముందే మైసమ్మగూడలోని ఆయన కాలేజీల్లో IT అధికారులు సోదాలను నిర్వహిస్తున్నారు. మొత్తం పది మంది అధికారుల బృందం ఈ సోదాల్లో పాల్గొంది. మేనేజ్మెంట్ కోటా సీట్లను బ్లాక్లో అమ్ముకున్నారనే ఆరోపణలతో అధికారుల బృందం ఈ సోదాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. కాలేజీలో పనిచేస్తున్న సిబ్బందిని అధికారులు ప్రశ్నించారని సమాచారం. ఆదాయానికి మించిన ఆస్తులు, బంధువుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించిన భూముల వివరాలను IT అధికారులు గుర్తించారని ప్రచారం జరుగుతోంది. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ పన్ను ఎగ్గొట్టారని మల్లారెడ్డిపై తీవ్ర విమర్శలు ఉన్నాయి. ఆ దిశగానే పలు కీలక రికార్డులను అధికారులు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. సోమవారం మల్లారెడ్డి అగ్రికల్చర్ ప్రైవేట్ యూనివర్సిటీలో విద్యార్థులను డిటైన్ చేయడంపై పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగాయి. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళనలు నిర్వహించారు. మల్లారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అది కూడా మల్లారెడ్డి యూనివర్సిటీలోనే కావడం విశేషం. ఈ ఘటనపై మల్లారెడ్డి కోడలు స్పందించారు. విద్యార్థులు దిష్టిబొమ్మ దహనం చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని వెనుక హనుమంతరావు కుట్ర దాగుందని ఆమె ఆరోపించారు. ఈ ఘటన మర్చిపోకముందే మల్లారెడ్డి విద్యా సంస్థల్లో IT అధికారులు దాడి చేయడం విశేషం. గత ఏడాది కూడా IT అధికారులు ఇదే స్థాయిలో మల్లారెడ్డి విద్యా సంస్థలపై దాడులు నిర్వహించారు. అప్పట్లో కీలక రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఈ వ్యవహారం సద్దుమణిగింది. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ IT దాడులు మొదలయ్యాయి. ఈ IT విభాగానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఆ సోదాల్లో ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయనేది అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. వరుస దాడులు, కూల్చివేతల నేపథ్యంలో మల్లారెడ్డి పార్టీ మారుతారని ప్రచారం జరుగుతోంది. ఇటీవల రేవంత్ రెడ్డి తనకు దోస్తని మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. ఇక తన నియోజకవర్గ పరిధిలోని కొంతమంది నాయకులతో మల్లారెడ్డి సమావేశమయ్యారు. పార్టీ మారతానని వారి ఎదుట ప్రస్తావించినట్లు ప్రచారం సాగుతోంది. అయితే ఇప్పటికే రేవంత్ రెడ్డి గేట్లు తెరిచారు. Chevella sitting M P Ranjith Reddy, Khairatabad M L A Danam Nagender Congress కండువా కప్పుకున్నారు. ఇంకా చాలా మంది లైన్లో ఉన్నట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు మల్లారెడ్డి రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేశారు. మరి రేవంత్ రెడ్డి మల్లారెడ్డి రాకను స్వాగతిస్తారా, లేదా అనే ప్రశ్నలకు సమాధానం లభించాల్సి ఉంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.